ఖమ్మం జిల్లా కేంద్రంలో CPIML new democracy కార్యాలయంలో IFTU అనుబంధమైన భవన నిర్మాణ కార్మిక సంఘం సమావేశం, జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కుంట్ల సతీష్ అధ్యక్ష వహించారు. ఈ అధ్యక్ష వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మమ్మల్ని ఆహ్వానించారు. ముఖ్యంగా మన IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి అయ్యంకన్న, అదేవిధంగా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బోడ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా నేను గుగులోతు Patel, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే అయ్యా, ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే అనేక పోరాటాలతోటి, ఎన్నో రకాల పోరాట చెమటలతోటి రక్తం చిందించి ఎన్నో పోరాటాలు చేసి సంక్షేమ బోర్డు సంపాదించుకున్నారు గత వర్గం పాలకులు, కార్మికులు. ఆ చట్టాన్ని, ఆ సంక్షేమ బోర్డుని ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేతులు ఎత్తేసింది, ప్రైవేటు సంస్థకు అప్పచెప్పింది. ఇది కరెక్ట్ కాదు. ఇది మేము దీన్ని ఖండిస్తున్నాం. రాష్ట్ర కమిటీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం మన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇంకోటి జరుగుతుందయ్యా, మొన్నటిదాకా ఇప్పుడు మన అడ్డాల, మనకు కార్మికులకు అడ్డాలు లేవు. అడ్డాలు కల్పించాలి, అడ్డాల మీద అడ్డాలు కల్పించాలి, అడ్డాల మీద షెడ్లను కల్పించాలి, షెడ్లను ఏర్పాటు చేసి మరుగుదొడ్లను ఏర్పాటు చేసి మంచినీటి సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పి మేము IFT తరఫున, రాష్ట్ర కమిటీ BOC తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కార్మికులు, మన కార్మికులు రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది, ఈ అక్టోబర్ 7వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు అడ్డాల మీద ప్రచారం చేసి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా చేసి భారీ ఎత్తున జనంతో కదిలిపోయి ఆ మెమోరాండా ఇచ్చి మనం జరగబోయే ఈ సంస్థను, ఈ ప్రైవేట్కి ఇచ్చిన ఈ మన బోర్డును మళ్ళీ తిరిగి ఇచ్చేదాకా మేము పోరాడతాం, మేము ఆగమని చెప్పి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు వచ్చే అక్టోబర్ 15వ తారీఖు హైదరాబాద్ సంక్షేమ బోర్డు మీద ముందు భారీ ఎత్తున IFTU భవన కార్మిక సంఘం తరఫున భారీ ఎత్తున ధర్నా ఉంది. ఈ ధర్నాకి మా మండలం నుంచి, ఖమ్మం జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి కూడా అన్ని జిల్లాల వారీగా కదిలి భవన నిర్మాణ కార్మికులు అత్యధిక భారీ సంఖ్యలో కదిలి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను రాష్ట్ర కమిటీకి, రాష్ట్ర కమిటీ కార్మికులకు, లోకానికి పిలుపునిస్తా ఉన్నాను. గుర్తుంచుకోండి పాలకులారా, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ వ్యవసాయ రంగం తర్వాత మీకు అత్యధిక మీకు ఉపాధిని కల్పించేది భవన నిర్మాణ కార్మిక సంఘం భవన తరపునే అని చెప్పి గుర్తుంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. అదేవిధంగా దోపిడీ చేస్తా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రం దోపిడీ చేస్తా ఉంది. ఏం దోపిడీ చేస్తా ఉందంటే అయ్యా, ఇవాళ రక్త పరీక్షలు అని చెప్పి, మూత్ర పరీక్షలు అని చెప్పి CSC పేరుతోటి మనిషికి పిండించి రక్తం తీసి అద్ది చేసి వేస్ట్ చేసి వేస్ట్గా దాన్ని ఉట్టి ఫేక్, అది పరీక్ష కాదు పాడు కాదు. దానికి ఒక మనిషికి 3000 రూపాయలు చొప్పున సంక్షేమ బోర్డులో డబ్బులు వసూలు చేస్తా ఉంది. దీన్ని ఖండిస్తా ఉన్నాం. దీన్ని రద్దు చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.